Hello friends, welcome back to our channel. మీరు కొత్త కారు కొనే ప్లానింగ్లో ఉన్నారా? అయితే మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటారా? అందుకనే ఎక్కువ మంది కూర్చోవడానికి అనువుగా ఉండే కారు కోసం చూస్తున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మార్కెట్లో రెనాల్ట్ కంపెనీ అదిరిపోయే సెవెన్ సీటర్ కారును అందుబాటులోకి ఉంచింది. దీని పేరు ట్రైబర్. ఈ కారులో ఒకేసారి ఏడు మంది కూర్చొని వెళ్ళిపోవచ్చు. అంతేకాకుండా దీని ధర కూడా తక్కువ, అలాగే మైలేజ్ కూడా ఎక్కువగానే ఉంది. అందువల్ల కొత్త కారు కొనాలని ప్లాన్ చేసేవారు ఈ కారును ఒకసారి చూడండి. భారత మార్కెట్లో రెనాల్ట్ కంపెనీ తన ట్రైబర్ ఎంపీవీని ప్రవేశపెట్టింది. రెనాల్ట్ ట్రైబర్ పూర్తిగా సరికొత్త డిజైన్తో వస్తుంది. ఇది దేశంలో బ్రాండ్ అందించే మునుపటి మోడళ్ల కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుంది. ఎంపీవీ ముందు నుంచి చూస్తే పెద్ద ఫ్రంట్ గ్రిల్తో సన్నని క్రోమ్ స్ట్రిప్తో వస్తుంది. ఇంటిగ్రేటెడ్ టర్న్ సిగ్నళ్లతో ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ద్వారా గ్రిల్ ఇరువైపులా ఉంటుంది. ఎల్ఈడి డిఆర్ఎల్లు ఫ్రంట్ బంపర్పై సి షేప్ క్రోమ్ హౌసింగ్తో ఉన్నాయి. బంపర్ వద్ద సెంట్రల్ ఎయిర్ ఇంటేక్ మరియు సిల్వర్ స్కఫ్ ప్లేట్లతో వస్తుంది. ఇది అందమైన లుక్ అందిస్తుంది. ట్రైబర్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే ఇది black and light beige colour dual tone క్యాబిన్ను కలిగి ఉంటుంది. డాష్ బోర్డ్ అదే డ్యూయల్ టోన్ థీమ్లో వస్తుంది. సిల్వర్ యాక్సెంట్స్ దీనిని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు సెంటర్ కన్సోల్లో పెద్ద ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే కూడా చాలా లగ్జరీ అనుభూతిని ఇస్తాయి. రెనాల్ట్ ట్రైబర్ సింగిల్ ఇంజిన్ ఆప్షన్స్తో అందించబడుతుంది. ఇందులో సెవెన్ టూ బీహెచ్పి మరియు ninety six N M peak torque అందిస్తుంది. ఇందులో one point zero litre petrol engine ఉంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. రెనాల్ట్ తర్వాతి సెగ్మెంట్లో ఏఎంటీ ట్రాన్స్మిషన్ లాంచ్ చేయనుంది. బడ్జెట్ ధర పరిధిలో హ్యాచ్ బ్యాక్ కొనాలనుకుంటే ఈ రెనాల్ట్ ట్రైబర్ బెస్ట్ ఆప్షన్. ఈ కాంపాక్ట్ ఎంపీవీ మంచి స్పేస్, మంచి ఫీచర్స్ అందిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కార్ ఫీచర్స్ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.